శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న ఏకాదశి, చాలామంది ఉపవాసాలు ఉండుంటారు. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. సాయంత్రం తులసి మొక్కకి ఉసిరి మొక్కకి పూజ అది చేసుకుని దీపాలు అన్నీ వెలిగించుకుంటాం కదా. చాలామంది 365 ఒత్తులు ఈరోజు వెలిగించాలి అంటారు. మరి నాకు అలవాటు కార్తీక పౌర్ణమికి వెలిగిస్తాను 365 ఒత్తులు. ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు, ఈరోజు వెలిగించుకోవచ్చు, అప్పుడు వెలిగించుకోవచ్చు. భగవంతుడికి చేసి ఇది ఏముంది, ఎప్పుడైనా చేసుకోవచ్చు మనం. తర్వాత మీకు ఈరోజు అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. ఆరోగ్యానికి పెద్దపీట వేయండి, ఆరోగ్యం తర్వాతే ఏదైనా. నేను ఇదివరకు ఒకసారి చెప్పాను, అది చాలా వైరల్ అయింది కూడా ఆ వీడియో. బ్యాంకులో డబ్బులో దాగే ఒంట్లో ఓపికను దాచుకోవాలి అని చెప్పి. ఆ విషయం నాతో మా ఆడపడుచు అనేది, మనం చేయించుకుని కొద్దీ పిల్లలేంటి ఎవరైనా అది కావాలి ఇది కావాలని చేయించుకుంటూ ఉంటారు, వదినా నువ్వు ఆరోగ్యం అది కూడా చూసుకోవాలి అనేది. అప్పటికి ఇంకా నేను చిన్నదాన్ని, నాకు 38 ఏళ్ళు 39 ఏళ్ల మధ్యలో అందరూ మాకు ఆపరేషన్ అయింది మేము బాగానే ఉన్నాం కదా అంటారు. కానీ ఒకటి కాదండి, ఒక ఏణార్థం వ్యవధిలో 4 ఆపరేషన్లు జరిగాయి నాకు. గాల్ బ్లాడర్ ఆపరేషను, అంతకితం మా చిన్నబాబు పుట్టినప్పుడు సిజేరియన్ అయింది నాకు. పెద్ద బాబు నార్మల్ డెలివరీయే కానీ సిజేరియన్ అయినప్పుడు కొంతమందికి ఈ లోపల కుట్లు అతుక్కుపోతాయట, ఎడిషన్స్ అంటారట వాటిని. అదొక ఆపరేషన్ అయింది. తర్వాత హిస్టరెక్టమీ అయింది, గర్భసంచి తీసేయడం అయింది. సడన్గా ఓవర్ బ్లీడింగ్ అది మొదలై ఇన్ని ఆపరేషన్లు ఒకసారి అవడంతో పొట్టలో నరం జారిపోయి హెర్నియా అలా జరిగింది. దానికి ఆపరేషన్ చేయించవలసి వచ్చింది. అదే టైంలో ఇన్ని ఆపరేషన్లు ఒకసారే అవడంతో హై బీపీ అప్పటి నుంచి మొదలైంది నాకు. 38 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి హై బీపీకి ఈ రోజు వరకు పొద్దునొకటి రాత్రి ఒకటి ట్యాబ్లెట్ వేసుకోవాలి నేను. పగలది బాగా పవరు, రాత్రిది మామూలుగా ఉంటుంది, వేసుకోవాలి. ఇంత ఇప్పుడు 55 ఏళ్ళు 38 ఏళ్ళప్పుడు జరిగింది. అప్పటి నుంచి బీపీ మాత్ర వల్ల కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. తర్వాత ఇన్ని ట్యాబ్లెట్స్ వాడడం, మందులు వాడడం, అన్ని ఆపరేషన్లు అవడంతో అప్పుడు మంచి పని టైము, పిల్లలు కాలేజీలు స్కూల్సు అవి వాళ్ళకి ఏం కావాలో అవి చేయడం, నన్ను నా ఆరోగ్యాన్ని ఎప్పుడు వెనక్కి పెట్టుకుని వాళ్ళకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేదాన్ని నేను.
అలా అవడంతో ఇప్పుడు బ్లడ్ తగ్గిపోవడం, తరచూ ఫీవరిష్గా ఉండడం, మందులు వాడుతున్నాను అయినా అలా ఉంది. అప్పుడు ఎక్కువ పని చేసేసి దాన్ని, పని మనిషి అది ఉన్నా కూడా ఎవరికి ఏమి ఇబ్బంది కలగకుండా. మా వారు కూడా పిల్లలు ఇద్దరు మగపిల్లలు, వాళ్ళ హెల్ప్ ఏం పెద్ద ఉండేది కాదు. ఏదో మా పెద్ద బాబు అప్పుడప్పుడు కొంచెం సాయం చేసేవాడు. అప్పుడు ఏదైనా బాగా బాగుండనప్పుడు అప్పుడు కొంచెం మా చిన్న అబ్బాయిని చూడడం అది. మా వారు అసలు ఇక్కడ పుల్ల అక్కడ పెట్టేవారు కాదు. ఇప్పుడు ఆయన చాలా మారారు. ఏదైనా అయ్యో బాగాలేదు కదా తినకి ఇంత తేడా చేసినా ఎప్పుడు చెప్పకుండా అలా పనులు చేసుకెళ్ళిపోయేది, లేవలేకపోతుంది అని ఆయన ఇప్పుడు హెల్ప్ చేస్తున్నారు. బట్ it too late, అంటే ఇప్పటికే చాలా కొంచెం హెల్త్ దెబ్బతినడం జరిగింది. అందుకని అందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, ముందు ఆరోగ్యాన్ని చూసుకోండి. ఎవ్వరూ మనకు వచ్చి చేసి పెట్టరు. బయట నుంచి అవి ఫుడ్ ఎన్ని రోజులు తెచ్చుకుంటాం, అవి తినలేము, ఒక రోజు రెండు రోజులు మించి తినలేము. పైగా హైజెనిక్ కాదు, మనకు సాయిస్తాయి సాయించకపోతాయి, పైగా వాడిన నూనె వాడతారు, ఇంకా హెల్త్ పాడవుతుందని భయం వేస్తుంది. పైగా నాకు మా నాన్నగారు పూచి ఒకటి ఉంది, పెద్ద ఆయన కదా, ఆయన్ని చూడాలి. అందుకని బయట వాడడం ఎందుకు అని చేస్తూ ఉంటాను నేను. మా నాన్నగారు ఎవరినైనా వంట మనిషిని పెట్టుకో, వంట మనిషిని పెట్టుకో అని తినేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఎవరు దొరకట్లేదు. అందరు మా చిన్నప్పుడు వంట మనుషులు వాళ్ళు ఉండేవారు, మా అమ్మగారు వాళ్ళు మా మామగారు వాళ్ళు పెట్టుకునేవారు. ఇప్పుడు హోమ్ డెలివరీ ఇచ్చేస్తాం ఫుడ్డు, ఇంటికి వచ్చి వండము అని చెప్తున్నారు ఎవరు. వాళ్ళు అక్కడ వాళ్ళు వండిన వంట ఒకలా ఉంటుంది కదా, మన పద్ధతిగా చెయ్యరుగా, వాళ్ళ పద్ధతి ఏంటో అలా చేస్తారు. అయితే చాలామంది అనుకుంటారు మాకు ఆపరేషన్ అయింది మేము తిరగట్లేదా అని. కానీ ఏడర్థంలో 4 ఆపరేషన్లు అవ్వడం, అదే టైంలో హై బీపీ రావడం, పిల్లలు ఎదుగుదల టైము, మీరే ఊహించుకోండి ఎలా ఉంటుందో సిట్యుయేషను, నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. పైగా నాకు చాలా will power ఎక్కువ, నాకు బాగాలేదు ఇలాగా అని నేను అలా బేలన అయిపోను, నాకు ధైర్యం కూడా ఎక్కువే, తగ్గుతుంది, ఇంజక్షన్ కూడా భయపడిపోయే మనిషిని కాను నేను, తగ్గుతుంది అదే వస్తుంది అనుకుంటాను. పైగా పూర్వజన్మ మన పాపం ఏదైనా ఉంటే అది వ్యాధి రూపేణ వస్తుంది, అలా పోతుంది అంటారు. ఏమో ఏం చేశానో ఏ పాపం చేశానో నేను తెలియదు కదా మనకి అని అనుకుంటాను, ఆ మనసుకు నేను సర్ది చెప్పుకుంటాను. కాకపోతే మీ అందరికీ ఏం చెప్తున్నాను అంటే, ఒంటిని ఎక్కువ అలసి పెట్టుకోపోకండి. మీరు మీకు చెయ్యగలిగిన మినిమం పనులే చెయ్యండి. ఎందుకంటే ఇవన్నీ 50 ఏళ్ళు వచ్చే వరకు అంతా బాగానే ఉంటుంది, ఏమీ పర్వాలేదు. ఎప్పుడైతే 50 దాటిందో, నాకు కూడా 50 వరకు ఏం తెలియలేదు, 50 దాటినప్పటి నుంచి తరచూ సిక్ అవడం, బాగుండడం ఈ 5 ఏళ్ళ నుంచి అలా జరుగుతుంది.
అందుకని అలా ఉండకుండా కూడా ఇంకా ఎక్కువ రోజులు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు ఉంటారు. మరి మా మదర్ అయితే 74 ఇయర్స్ ఉన్నారు. మా మదర్కి 2 నార్మల్ డెలివరీస్, ఆవిడకి ఎటువంటి ఆపరేషన్స్ కానీ ఏమీ అవ్వలే లైఫ్లో. మా అమ్మ ఏదైనా బాగుండకపోయినా హోమియో మందు తీసుకునేది తప్ప వేరే ఏం కాదు. మా అమ్మ లాస్ట్ ఇంకా 10 డేస్ తప్ప అప్పటి వరకు తిరుగుతూనే ఉండేది హెల్తీగా. అది ఆవిడ అదృష్టం. అందుకని అందరికీ ఒకలా ఉంటుందని నేను చెప్పలేను. అలానే మా అమ్మ వెర్రి పని ఎప్పుడు చేసేసేది కాదు, పిచ్చి పని, ఎక్కువ పని వేసేసుకుని నెత్తి మీద అలా చేయవలసింది చేసేది అంతే. అందుకని నాలాగా పిల్లల కోసం తాపత్రయపడిపోయి వాళ్ళకి అది ఇష్టం ఇది ఇష్టం అని 4 రకాలు చేసి పెట్టి, మొగుడు కోసం తాపత్రయపడిపోయి పూచీలన్నీ నెత్తి మీద వేసుకుని అన్నీ ఉండద్దు. ముందు మీ హెల్త్ చూసుకోండి. ఒక్కరోజు ఎవరు మన కోసం వచ్చి వండి పెట్టరు, వస్తారు చూస్తారు అంతే. ఏదైనా బాగాలేదంటే రారని నేను అన్ను, కానీ ఎవరు వండి పెడతారు మనకి? మనకు కావాల్సినట్టు ప్లేట్లో కంచంలోకి తెచ్చి వండి పెడతారా ఎవరైనా? ఎవరి పనులు వాళ్ళవి, ఎవరి బిజీలు వాళ్ళవి. పిల్లలు ఉన్నా కూడా వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళవి, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉంటారు. అందుకని పెద్దవాళ్ళైన మా నాన్నగారికి వచ్చి చేసి పెడతారా, నాకు చేసి పెడతారా? ఎవరు చేస్తారు? ఎవరు చేయరు. ఇది ఎవరిని నేను బ్లేమ్ చేయట్లేదు, వాళ్ళ పనులు అలా ఉంటాయి. అది పిల్లల పనులు పిల్లలవే, పెద్దవాళ్ళలా వాళ్ళకి ఇంకా అంత పూచి బాధ్యత రాదు కదా. అందుకని మనది మనమే చూసుకోవాలి. అందుకని అందరికీ నేను మరొకసారి చెప్తున్నాను, మీ హెల్త్కే ఆడవాళ్ళందరూ మీ హెల్త్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీ ఆరోగ్యం చూసుకున్నాకే అవతల వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇది నేను నా అనుభవపూర్వకంగా చేస్తున్నది. నేను అవతల వాళ్ళకే ఎప్పుడు నా ప్రిఫరెన్సు, నాకు లీస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకున్నాను. అలా అలా మొండిగా తిరిగేశాను బాగుండకపోయినా. బాలింతరాలప్పుడు అంతే, మా వారికి హెల్త్ బాగుండకపోతే, మా వారికి హెల్త్ బాగున్నప్పుడు, మా రెండో అబ్బాయి పుట్టినప్పుడు బాలింతరాలని 28వ రోజున ఈయనకి యాక్సిడెంట్ అయింది. ఆయనతో కూడా నేను హాస్పిటల్స్ చుట్టూ తిరగడం అవన్నీ కూడా చేశాను. ఆ ఎఫెక్ట్ బాలింతరాలప్పుడు తగిన జాగ్రత్త తీసుకోకపోతే ఆ ఎఫెక్ట్ కూడా హెల్త్ మీద ఉంటుంది. అలా రకరకాల కారణాలు, ఒక కారణం అని కాదు. ఈ జన్మలో తగిన జాగ్రత్త తీసుకోకపోవడం, కిందటి జన్మలో తెలుసో తెలియక, గత జన్మ మరి మనకు తెలియదుగా, కానీ అంటారు పూర్వజన్మ పాపం వ్యాధి రూపంలో పీడిస్తుంది అని. వ్యాధి అంటే ఏదో పెద్ద వ్యాధి అని కాదు, కానీ తగినంత ఓపిక ఒంట్లో లేకపోవడం నా సమస్య. అందుకని మీరెవరు అలవిమానని పనులు నెత్తి మీద వేసుకోవద్దు. మీ ఆరోగ్యానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి, తర్వాతే ఎవరికైనా సరే ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఏ పనికైనా సరే. ముందు హెల్త్ చక్కగా చూసుకోండి, ఓపిక ఉన్నంత మేరే చెయ్యండి పనులు. మిగతా అన్నీ బయట నుంచి తెప్పించుకోవడము, లేకపోతే ఏదో వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు. మనకి అనేటప్పటికీ ఎవరు మనల్ని మనమే చూసుకోవాలి. అందుకని మీరందరూ నా వాళ్ళు, మీరంతా కూడా తగి జాగ్రత్తలో ఉంటారు. నా అనుభవం నుంచి చెప్పిన ఈ మాట అని చెప్తున్నాను. అందరూ పూజ అన్నీ చక్కగా చేసుకోండి. రేపు ఏదైనా మళ్ళీ విశేషాలతో కలుస్తాను. ఉంటాను మరి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.